టారా, నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. ఏం చేయలేక పెట్టబేడ సదురుకొని ఎక్కడికి వెళ్తున్నావు? ఆగండి ఆగండి చెప్తా. ఈ పాటికి మీరు గెస్ చేసే ఉంటారు, నేనైతే హైదరాబాద్ వెళ్తున్నాను శారీస్ తీసుకురావడానికి. చాలామంది శారీస్ డ్రెస్సెస్ కూడా అడుగుతున్నారు. సో నేను డ్రెస్సులు కూడా తేవడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే సో నేను చూసిన వాటిలలో నాకైతే మంచిగా అనిపించలేదు. సో అందుకే తీసుకుని రాలేదు. కానీ ఈసారి అయితే తేవడానికి ట్రై చేస్తాను. సో పోయినసారి అయితే నాకు శారీస్ చాలా కాస్ట్ పడ్డాయండి. సో ఇంకా నేను ఒక 150 రూపీస్ మార్జిన్ వేసుకొని అమ్మాను, అంతకంటే ఎక్కువ అమ్మలేదు. సో నాకు వెళ్ళిన ఛార్జెస్ కూడా పడలేదు. సో నేను పెట్టిన డబ్బులు కూడా వాటి మీద నాకైతే కనిపించలేదు, ఎటు డబ్బులు అట్టే వెళ్ళాయి. కానీ ఈసారి అయితే ఒక మంచి ప్లాన్తో వెళ్తున్నాను. కొంచెం టైం పట్టినా సరే మంచి మంచి శారీస్ డ్రెస్సులు ఎక్కడ దొరుకుతాయో వెతికి మరీ తీసుకొని వస్తాను. సో మీరందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు అక్క శారీస్ బిజినెస్ ఎలా ఉంది ఎలా ఉంది అనేసి. మనం చేసుకుంటే పర్లేదు, బాగానే ఉంటుందండి. కానీ నాకైతే శారీస్ ఎక్కువ ప్రైజెస్కి పడ్డాయి కాబట్టి నాకు అంత పెద్ద బెనిఫిట్ అయితే ఏం లేదు. బట్ మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళు, తెచ్చిన వెంటనే తీసేసుకున్నారు. సో నేనైతే రీజనబుల్ ప్రైజెస్కే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు చూపించిన ఈ కేర్కి సపోర్ట్కి చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే బస్ కోసం సారపాక బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నా. 8కి అయితే లాస్ట్ బస్ అయితే వచ్చింది, దాన్ని ఎక్కేసి అయితే మణుగూరు అయితే వచ్చేసాము. ఇంకా ఎలాగో నాకు ఫ్రీ కదా, సో ఇంకా వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్దాం స్నాక్స్గా అనుకొని బేకరీలో ఆగి సో ఇంక ఇవైతే తీసుకొని వెళ్తున్నాము. నేనైతే సోయా స్టిక్స్ అలాగే బాదం మిల్క్ ఎగ్ పఫ్ అయితే తిన్నాను. వేడి వేడి తినేసరికి మూతంతా కాలిపోయింది, అస్సలు తినలేకపోయాను. That video తీస్తుంటే తినడం అంటే మస్తు సిగ్గేసింది నాకు, అసలుకే నాకు చాలా సిగ్గు. సో ఇంకా వీడియోలో మీరు కూడా చూస్తారు కదా అనేసి ఇంకా సిగ్గుపడ్డాను అనమాట. అసలుకే లావ్ అవుతున్నా లావ్ అవుతున్నా అంటున్నారు, మళ్ళీ శైలక్క ఏంటి ఈ తిండి అనేసి మళ్ళీ ఎక్కడ తిడతారేమోననేసి ఇంకా కొంచెమే తిన్నాలేండి. వేడి వేడి తినేసరికి నాలుకంతా కాలిపోయి దెబ్బకి నాలుగుకి బొబ్బలు వచ్చేసాయి. సో మీరు మాత్రం వీడియోకి అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రజెంట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఎక్కడ చెప్తున్నానో తెలుసా, చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఇప్పుడే ట్రైన్ అయితే దిగాము మేము. మేము దిగేసరికి టైము 3:30 అయింది నైట్. ఇంకా ఆ టైంకి మా రిలేటివ్స్కి కాల్ చేసి రమ్మంటే వస్తారులే, కానీ ఇంకా వాళ్ళ నిద్రని ఎందుకు డిస్టర్బ్ చేయడం, 6 అలా పిలుద్దాంలే, ఇంకా 3 అవర్స్ ఇక్కడే ఉందాము, ఇంకా ట్రైన్స్ చూసుకో.